Hi friends, welcome to the NanduRocky vlogs. మీరు అందరు ఎలా ఉన్నారు? చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాము. కుంభస్నానం తర్వాత మేమైతే కొత్తగా ప్రయాగరాజ్లో ఏర్పాటు చేసిన శివాలయ పార్క్ అయితే వచ్చేసాము. ఈ శివాలయ పార్క్ స్పెషాలిటీ ఏంటంటే అన్ని జ్యోతిర్లింగాలు కలిపి ఒకే చే ఒకే చోట మన భారతదేశ ఆకారంలో నిర్మించారు. అది లోపల ఎలా ఉందా ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ శివాలయ పార్క్ అనేది మనకు అరేలి ఘాట్ నుండి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ పడుతుంది. ఇదే శివాలయ entry Shivalaya park entry gate చూస్తున్నారు కదా. ఇది చాలా పెద్ద శివుణ్ణి ఇలా ఎంట్రీలో అరేంజ్ చేసేసి దానిపైన అయితే మనకు అన్ని లాంగ్వేజ్లలో ఓం నమ శివాయ అయితే ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శివాలయ పార్క్ వచ్చేసి అయితే మనకు సండేస్ కూడా ఓపెన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుండి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు దీని ఓపెనింగ్ టైమింగ్స్ ఉంటుంది. ఈ శివాలయ పార్క్ని అయితే నాలుగు వందల టన్నుల ఐరన్తోని పదకొండు ఎకరాల విస్తీర్ణంతో ఈ శివాలయ పార్క్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క టెంపుల్ ఎంత క్లియర్గా ఉందో మీకు వీడియోలో నేను చూపిస్తాను. జ్యోతిర్లింగాల లోపల టెంపుల్ని దర్శనం చేసుకోవాలంటే మాత్రం లోపలికి వెళ్ళడానికి కంపల్సరీ టికెట్. ఇక్కడ టికెట్ అయితే మనకు వీక్ డేలో వచ్చేసి అయితే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సాటర్డే అండ్ సండే వీకెండ్ అయితే వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి ticket price. Zero to three years పిల్లలకైతే అసలు టికెట్ లేదు, free entry. Above sixty years వాళ్ళకైతే థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఈ శివాలయ పార్క్లో ఎంట్రీ అవ్వగానే మనకు ఫస్ట్ కనిపించేది విష్ణు పురాణంలోని సముద్ర మంథన్. అంటే ఇక్కడ మనకు ఇప్పుడు రాక్షసులు అండ్ దేవతలు అమృతం కోసం సముద్రాన్ని చిలుకుతారు కదా, ఇది అన్నట్టు ఈ పిక్చర్ మనకు కనిపించేది. ఇది మనకి ఎంట్రీలో పార్క్లోకి ఎంట్రీ కా కాగానే మనకు ఫ్రంట్లో ఇట్లా మంచి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా పెట్టారు. ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. మీరు చూడండి ఫ్రెండ్స్, ఇవి ఐరన్తో ఎంత క్లియర్గా చేశారు అనేది. మనకి ఎంట్రీలోనే ఇంత చాలా పెద్ద నందిని ఇట్లా ఏర్పాటు చేశారు. ఇది మొత్తం ఫుల్ ఐరన్తోనే చేశారు. మీకు చూస్తున్నట్లయితే మెడలోనే చూడండి, చాలా పెద్ద గంటను కూడా ఏర్పాటు చేశారు.
ఇలా లోపలికి ఎంటర్ అవ్వగానే ఈ పార్కులో ఏర్పాటు చేసిన అన్ని దేవాలయాలు మనకి ఇలా కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇది కాకుండా ఇక్కడ పక్కన మనకు చిన్న బోటింగ్ కూడా అరేంజ్ చేశారు. ఈ బోటింగ్లో వెళ్తూ కూడా మనకు ఈ పార్క్లో అరేంజ్ చేసిన అన్ని టెంపుల్ని విజిట్ చేయవచ్చు. ఈ పార్కులో అయితే మనకు ఈ పన్నెండు జ్యోతిర్లింగాలతో పాటు ఇండియాలో బాగా ప్రసిద్ధి ప్రఖ్యాతిగాంచిన కొన్ని శివాలయాలు కూడా మనకి ఏర్పాటు చేశారు. చూద్దాం రండి. ఇది వచ్చేసి కేదార్నాథ్ జ్యోతిర్లింగ. ఇదైతే మనకు ఉత్తరాఖండ్లో ఉంటుంది. ఎంత క్లియర్గా ఐరన్తోని మనకు ఒరిజినల్ టెంపుల్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలానే కంప్లీట్గా ఎక్కడ ఒక చిన్న మిస్టేక్ లేకుండా అంత క్లియర్గా డిజైన్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది ఇంకో జ్యోతిర్లింగ, మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగ. ఇది వచ్చేసి అయితే మనకు మధ్యప్రదేశ్లో ఉంటుంది. సేమ్ మనకు మధ్యప్రదేశ్లో ఎలా ఉంటుందో ఈ జ్యోతిర్లింగ అలానే దీన్ని కూడా కంప్లీట్గా ఇలా నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఇది అయితే ఓంకారేశ్వర్ టెంపుల్. ఇది అయితే మనకు మధ్యప్రదేశ్లో ఉంటుంది. ఇదైతే మనకు శ్రీ కాశీ విశ్వనాథ్ టెంపుల్. మన కాశీలో అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. ఇది వచ్చి మనకు ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నదైతే శ్రీ బాబా బైద్యనాథ్ టెంపుల్. ఇది కూడా మనకు ఒక జ్యోతిర్లింగం. ఇది వచ్చి మనకు జార్ఖండ్లో డియోడర్లో ఉంటుంది.
ఇది అనేది కైలాస టెంపుల్. ఇదైతే మనకు మహారాష్ట్రలో ఉంటుంది. ఈ టెంపుల్కి చూడండి, అటు ఇటు రెండు చాలా పెద్ద ఎలిఫెంట్స్ని ఇట్లా చేసి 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 పెట్టారు. అసలు టెంపుల్ ఎలా చేశారు ఏంటి అనేది మీకు కూడా దగ్గర నుండి చూపిస్తాను, రండి చూడండి. ఇదంతా టెంపుల్కి మనకు సైడ్లో ఇలా ఉంది, బ్యాక్ సైడ్ ఇలా కంప్లీట్గా దగ్గర నుండి చూసినట్లయితే మీకు కంప్లీట్గా ఎలిఫెంట్ ఎలా ఉందో చూడండి. అన్ని స్క్రూస్ ఇలా పెట్టేసి చేశారు అనేది. కానీ నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. అన్ని జ్యోతిర్లింగాల్ని ఇలా ఒకే దగ్గర చూస్తానని నేను ఎప్పుడు అనుకోలే. బట్ మీకు ఇలా ఫోన్లో చూడడం కన్నా డైరెక్ట్ లైవ్లో చూస్తే నాకైతే ఆ హ్యాపీనెస్ వేరేగా అనిపించింది. చాలా బాగుంది శివాలయ పార్క్ అనేది. మేము చాలా కష్టపడి వెళ్ళాము. అప్పుడు మనకి వెహికల్స్ కూడా అండ్ ఆటోస్ అన్నీ హెవీ ట్రాఫిక్ వల్ల అన్నీ బంద్ చేశారు. బట్ అయినా మేము బై వాక్లో ఆల్మోస్ట్ టెన్ కిలోమీటర్స్ నడిచైనా ఈ టెంపుల్, ఈ శివాలయ పార్క్ అనేది విజిట్ చేయాలని కన్ఫామ్గా వెళ్ళాలి అని చాలా రిస్క్ చేసి వచ్చాము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేసి శ్రీ మల్లికార్జున్ జ్యోతిర్లింగ. ఇది వచ్చేసి మనకైతే శ్రీశైలంలో ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలం. ఇది చూడండి, మనకు గోపురం ఎంట్రీ గోపురం ఎలా ఉంటుందో ఇంత క్లియర్గా. ఇంత ఇది చేయడానికి వాళ్ళకైతే ఎన్ని డేస్ టైం పట్టిందో తెలియదు, కానీ మనకు చూడడానికి అయితే చాలా విజువల్గా అయితే చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇప్పుడు చూస్తున్నది అయితే రామనాథ స్వామి టెంపుల్. ఇది వన్ ఆఫ్ the జ్యోతిర్లింగం. ఇది వచ్చి మనకు తమిళనాడులో ఉంది.
ఈ శివాలయ పార్క్ అనేది డే టైంలో కన్నా ఈవినింగ్ టైంలో లైటింగ్స్ అరేంజ్ చేశారు ఈ ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర. ఇవన్నీ ఈవినింగ్ అవ్వగానే మనకు లైటింగ్ వల్ల చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. మేబీ మేము డే టైంలో రావడం వల్ల ఇలా ఉంది. ఈవినింగ్ టైం చూస్తున్న టెంపుల్ అయితే లింగరాజ టెంపుల్. ఇది ఒడిస్సాలో ఉంటుంది, ఒడిస్సాలో భువనేశ్వర్. చూడండి ఎంత క్లియర్గా చేశారనేది మీరు. ఇంత ఐరన్తోని ఇంతగా చేయడం అనేది చాలా గ్రేట్ అండి. ఇప్పుడు చూస్తున్న టెంపుల్ అయితే వీరభద్ర ఆలయం. లేపాక్షి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇది అయితే మనకు ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. మనకు లేపాక్షిలో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఇది కూడా అట్లనే ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూస్తున్నది ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగ. ఇది వచ్చి మహారాష్ట్రలో ఉంటుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగ. ఇది మహారాష్ట్రలోని నాసిక్లో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది కూడా జ్యోతిర్లింగ. ఇది వచ్చి గిర్ అంటే గుజరాత్లో ఉంటుంది. ఇది వచ్చి సోమనాథ్ జ్యోతిర్లింగ. చాలా బాగా డిజైన్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది భీమాశంకర్ జ్యోతిర్లింగ. ఇది వచ్చి మనకు మహారాష్ట్రలో ఉంది. ఇక్కడైతే చాలా మంది భజన చేస్తూనే ఉన్నారు చాలాసేపు. చాలా బాగా అనిపించింది.
ఇది వచ్చేసి షోర్ టెంపుల్. ఇది ఇండియాలోనే the best Shiva famous టెంపుల్లలో one of the temple. మనకు మెయిన్ టెంపుల్ ఎలా ఉంటాయో సేమ్ దానికి తగ్గట్టు యాజ్ it is ప్రతి ఒక్క టెంపుల్ని ఇక్కడ నిర్మించడం అయితే జరిగింది. ఇనుముతో ఇలా చేయడం అనేది ఇంత ఇంత కంప్లీట్గా మనకు ఇన్ని టెంపుల్స్ని మనకి ఇక్కడ అరేంజ్ చేయడం అనేది చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నది కూడా ఇది కూడా one of the Shiva temple, Baidyanath ఆలయం. ఇది అయితే హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది. ఇదైతే పశుపతినాథ్ ఆలయం. ఇది కూడా one of the Shiva temple. ఇది వచ్చి మనకు నేపాల్లోని కాఠ్మండూలో ఉంది. ఈ వాటర్ అనేది మనకు భారతదేశ పటం ఏ ఆకారంలో ఉంటుందో ఆ ఆకారంలో ఈ టెంపుల్ చుట్టూ మొత్తం ఇలా అరేంజ్ చేశారు. ఇది చాలా బాగుంది. కంప్లీట్గా పార్క్ లోపల అరేంజ్ చేసిన అన్నీ ఇక్కడ మీకు పిక్చర్ రూపంలో కనిపిస్తున్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి ఎంట్రీ గేట్. ఇది సముద్ర మంతన. అన్ని టెంపుల్స్ కలిపి ఒకే నందిని ఎంట్రీలో మనకు ఏర్పాటు చేశారు. ఇది కేదార్నాథ్, మహాకాళేశ్వర్ temple, Omkareshwar temple, Shri Kashi Vishwanath temple, Baba Baidyanath temple, Kailasa temple, Rameswaram temple, Mallikarjuna temple, Grishneshwar temple, Trimbakeshwar temple, Nageshwar temple, Bhimashankar temple, Sholay temple.
ఇదే ఫ్రెండ్స్ ప్రయాగరాజ్లోని శివాలయ పార్క్. ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you next video. Bye bye.